ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు ప్లేస్టోర్లో ఉండి మీకు తెలియనటువంటి కొన్ని హిడెన్ యాప్స్ గురించి చెప్తాను. ఒకటి వచ్చేసి ఫిలిం బాక్స్ అని ఉంటుంది. మనం ఇప్పుడు ఫొటోస్ క్యాప్చర్ చేయాలి అంటే మొబైల్ ఫోన్ ఓపెన్ చేసేసి క్యాప్చర్ చేస్తున్నాం. కాకపోతే కొన్ని సంవత్సరాల క్రితం గురించి మాట్లాడినట్టయితే మనకు రీల్స్ లేదా ఫిల్మ్స్ లేదా నెగిటివ్స్ ఉండేవి. సో దాంట్లో ఫొటోస్ క్యాప్చర్ అయ్యి స్టూడియోలో అడిగిన తర్వాత మాత్రమే మనకు ఫోటోలు వచ్చేవి కదా. అయితే అటువంటి నెగిటివ్ ఫొటోస్ అనేవి మీ దగ్గర ఉన్నాయనుకోండి, అంటే మీ ఇంట్లో ఎక్కడో పాత కెమెరా ఉంది, దాంట్లో మీ ఫాదర్ తాలూకు లేదా మీ గ్రాండ్ ఫాదర్ తాలూకు మెమరీస్ ఉన్నాయి, దాన్ని మీరు ఫోటో రూపంలోకి మార్చాలి అనుకుంటే ఈ యాప్ను ఓపెన్ చేయండి. నెక్స్ట్ మీ దగ్గర ఉండే నెగిటివ్ ఏదైతే ఉంటుందో దాన్ని ఒక వైట్ బ్యాక్గ్రౌండ్ మీద పెట్టి ఈ మొబైల్ యాప్ ఓపెన్ చేసి ఫోటోని క్యాప్చర్ చేయండి. మీ దగ్గర ఉండే నెగిటివ్ని ఫోటో రూపంలో అయితే మార్చుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బ్రిడ్జిఫై అని చెప్పేసి ఒక యాప్ ఉంటుంది, చాలా యూస్ఫుల్ యాప్. ఎప్పుడైనా ఎమర్జెన్సీ పరిస్థితులు వస్తాయి సార్, అంటే మన దగ్గర చుట్టుపక్కల ఇంటర్నెట్ కట్ అయిపోయింది, మీరు మీ పక్క వాళ్ళతోటి కనెక్ట్ చేయాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. అంటే యుద్ధ సమయం వచ్చినప్పుడు ఇంటర్నెట్ని కట్ చేస్తూ ఉంటారు సార్. సో అటువంటిప్పుడు ఈ యాప్ రెండు మొబైల్లో ఇన్స్టాల్ చేసుకుని బ్లూటూత్ ద్వారా మనం మెసేజ్ చేసుకోవచ్చు. ఎటువంటి ఇంటర్నెట్ ఉండాల్సిన అవసరం లేదు, మొబైల్ సిమ్ ఉండాల్సిన అవసరం అయితే లేదు, బ్లూటూత్ ద్వారా కనెక్ట్ అయిపోద్ది. ఫ్రెండ్స్, ఈ యాప్స్ కాకుండా ఇంకా నాకు ఇటువంటి యాప్స్ అనేవి చాలా తెలుసు. మరి వీటి గురించి మీకు తెలియాలి అని అంటే కింద కామెంట్లో ఎస్ అని టైప్ చేయండి, ఫాలో చేయండి. Thank you.